గ్రీన్ ఎనర్జీ పవర్ పాలసీ అని ఇది కూడా డాక్యుమెంటు కాంగ్రెస్ ప్రభుత్వమే విడుదల చేసింది బట్ విక్రమార్క గారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు సంతకాలు పెట్టి రెండు వేల ముప్పై కల్లా ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని మేము డెవలప్ చేస్తాము అన్నారు మరి ఇప్పుడు గ్రీన్ ఇడిచిపెట్టి మళ్ళా థర్మల్ ఎంబడి ఎందుకు పడారు మరి దీనికి సమాధానం లేదు ఇక్కడ అసలు విషయం పాయింట్ నేను స్ట్రెయిట్గా పాయింట్కి వస్తా ఉన్నాను అయితే ఎన్టీపీసీ రెండు వేల నాలుగు వందలు తీసుకోమంటే వీళ్ళు ఎనిమిది వందలు మాత్రమే తీసుకున్నారు ఆ ఎనిమిది వందలకు స్టేట్ ఈఆర్సీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏదైతే ధర నిర్ణయిస్తుందో మనకు ఈఆర్సీ డాక్యుమెంట్ ఇది నా డాక్యుమెంట్ కాదు ఈఆర్సీ సంతకం దీని మీద ఎనిమిది వందలే తీసుకుంటే దానికి ఎంత ధర నిర్ణయించిందంటే నాలుగు రూపాయల పన్నెండు పైసలు అంటే ఎన్టీపీసీ దగ్గర ఎనిమిది వందల మెగావాట్లు తీసుకుంటే నాలుగు రూపాయల పన్నెండు పైసల కాడికి ఎనిమిది వందల మెగావాట్లకు ఈఆర్సీ ఆర్డర్ పాస్ చేసింది నాలుగు రూపాయలు పన్నెండు పైసలకే వస్తుంది కదా ఇక్కడ ఎన్టీపీసీ వాడు ఇరవై నాలుగు వందలు ఇస్తా అంటే నువ్వు ఎనిమిది వందలే తీసుకుంటా నువ్వు పాప్ ఇంకా పదహారు వందలు వద్దవు ఇప్పుడు ఏమంటున్నావు పవర్ ప్లాంట్ పెడతా అంటున్నావు ఇప్పుడు పెట్టే పవర్ ప్లాంట్లలో రామగుండం ఎనిమిది వందలు పాల్వంచ ఎనిమిది వందలు మక్తల్ ఎనిమిది వందలు అని చెప్పినావు రామగుండం ఎనిమిది వందలకు జెన్కో డిపిఆర్ తయారు చేసింది జెన్కో డిపిఆర్లో పదివేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు అవుతుందని డిపిఆర్ను ప్రభుత్వానికి సమర్పించింది నిజమా అబద్ధమా సూటిగా సమాధానం చెప్పు పదివేల ఎనిమిది వందల కోట్లతో జెన్కో డిపిఆర్ ఇచ్చింది నిజమా కాదా ఎనిమిది వందల మెగావాట్లకు పదివేల ఎనిమిది వందల అంటే ఒక మెగావాట్కు పదమూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇది స్టార్టింగ్ అయిపోయే వరకు అది పద పదహారు పదిహేడు కోట్లు అవుతుంది పదమూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఒక మెగావాట్కు ఖర్చు అవుతుంది ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఏడు రూపాయల డెబ్భై పైసలు అవుతుందని చెప్పి లెక్క లెక్కదేల్చింది జెన్కో ఏడు రూపాయల డెబ్భై పైసలు పర్ యూనిట్ మరి పదివేల ఎనిమిది వందల ఎనభై కోట్లు కాస్త ఏమవుతుంది పూర్తయ్యే వరకు పదిహేను వేల కోట్లు అవుతుంది ఈ పదిహేను వేల కోట్లలో ఇరవై ఐదు శాతం జెన్కో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టాలి డెబ్బై ఐదు శాతం అప్పులు తేవాలి పదిహేను వేల కోట్లు ఒక రామగుండంకు ఇంకో పదిహేను వేలు పాలువంచకు ఇంకో పదిహేను వేలు మక్తల్కు నలభై ఐదు వేలు అవుతుందా నేనేమంటున్నా అరే రూపాయి పెట్టుబడి లేదు రూపాయి అప్పవసరం లేదు మిత్తి పడేది లేదు వాళ్ళు కట్నీళ్ళు పెట్టేపోయోలే రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కరెంటు మన తెలంగాణలోనే పెట్టి మనకు సప్లై చేస్తామంటే ఎందుకు నువ్వు